హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ముల్లంగి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పాండమిక్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరి డైట్లో ముల్లంగి చేర్చుకోవాలి. అయితే ముల్లంగి మన ఆరోగ్యానికి ఎంత మంచిదో, ముల్లంగిని కొన్ని ఆహార పదార్థాలతో కలిపి అస్సలు తినకూడదని తెలుసా? అసలు ఆ ఆహార పదార్థాలు ఏంటి? ముల్లంగి గురించి మీకు తెలియని కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మనం వీడియోలో చూసుకున్నట్లయితే గనక ముల్లంగి, దీన్ని ఇంగ్లీష్లో రాడిష్ అని పిలుస్తారు. అయితే దీని శాస్త్రీయ నామం రఫానస్ సాటివస్. ఫ్రెండ్స్, ముల్లంగి అనేది క్యారెట్, బీట్రూట్, బంగాళదుంపలాగా రూట్ వెజిటేబులే. అంటే ఇది భూమిలో పండుతుంది, అందుకే దీన్ని కూడా రూట్ వెజిటేబుల్ అంటారు. అయితే ముల్లంగిని ఎక్కువగా సలాడ్స్లో తింటూ ఉంటారు. ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో దీని వాడకం చాలా ఎక్కువే. ఎక్కువగా సాంబార్, చట్నీ ఇలా వివిధ రకాలుగా వాటిని తింటూ ఉంటాం. ఎందుకంటే ఇది మంచి రుచిని మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అయితే కొంతమందికి మాత్రం ముల్లంగిని తినడం అంతగా ఇష్టం ఉండదు. దీంతో దీన్ని దూరంగా పెట్టేస్తారు. అయితే దీన్ని దూరంగా పెడుతున్నారు అంటే మీకు ముల్లంగి గురించి సరైన అవగాహన లేకపోవటం వల్లే ఇలా చేస్తున్నారు. ఎందుకంటే ముల్లంగిలో మన శరీరంలోని చెడు పదార్థాలను బయటికి పంపించే గుణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా మన కాలేయాన్ని మంచి కండిషన్లో ఉంచుతుంది. అంతేకాకుండా శరీరంలోని రక్తాన్ని శుభ్రం చేస్తుంది. అలాగే ఎర్ర రక్త కణాలకు ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. కేవలం ముల్లంగి మాత్రమే కాదు, ఈ ముల్లంగి ఆకును కూడా కామెర్ల నివారణకు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పైల్స్ నివారణకు కూడా హెల్ప్ చేస్తాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ముల్లంగి చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఈ ముల్లంగి కార్బోహైడ్రేట్స్తో కలిగినటువంటి పీచు పదార్థం కలిగి ఉంటుంది. అందువల్ల దీనివల్ల బరువు కూడా పెరగరు. అలాగే ముల్లంగి మనకి ఆకలిని తీరుస్తుంది, పొట్ట నింపుతుంది. దీంతో అధిక బరువుని కూడా చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. కేవలం ముల్లంగి మాత్రమే కాకుండా వీటి ఆకులు, విత్తనాలు కూడాను మన ఆరోగ్యానికి మంచిదే. వీటి నుంచి కూడాను మనకి పుష్కలంగా పోషక విలువలు వస్తాయి. అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. అలాగే కొంతమంది ముల్లంగి ఆకులను కూడాను కూరగా వండుకుంటూ ఉంటారు. దీని రుచి కూడా భలే వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకుల రసాన్ని ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు. ముల్లంగితో మన శరీరానికి చేకూరే ప్రయోజనాలు ఎన్ని వాటి ఆకులతో కూడా వస్తాయి. ముఖ్యంగా ఆయుర్వేదంలో కామెర్ల నివారణకు ఈ ముల్లంగి ఆకులను దివ్య ఔషధంగా ఉపయోగిస్తారు. ముల్లంగి రసం కూడా మన శరీరానికి చాలా మంచిది. మీరు తాజా ముల్లంగి రసం తీసి అందులో నాలుగు చుక్కల నిమ్మరసం కలిపి చిటికెడు మిరియాల పొడి వేసుకొని జ్యూస్ లాగా తయారు చేసుకుని తాగండి. మీ మూత్ర సంబంధిత వ్యాధులకు ఇది చక్కటి విరుగుడులాగా పనిచేస్తుంది.
అలాగే అధిక రక్తపోటుతో బాధపడే వారికి కూడాను ఇది దివ్య ఔషధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముల్లంగి జ్యూస్లో vitamin A, vitamin C, vitamin B six, potassium, ఇతర మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. దీంతో మన శరీరంలో రోగ నిరోధక శక్తిని రెట్టింపు చేస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచుకోవడం ఎంత అవసరమో తెలిసిందే కదా. అలాగే ముల్లంగిలో యాంటీ ఆక్సిడెంట్స్, శీతల పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఇది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని న్యూట్రిషన్స్ సైతం చెప్తూ ఉంటారు. అంతేకాదు, జలుబు, దగ్గు వంటి సమస్యలను కూడా ముల్లంగి చాలా సులభంగా తరిమి కొట్టేస్తుంది. అంతేకాదు, పురుషుల్లో సంతానోత్పత్తికి కూడాను ఈ ముల్లంగి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకే ముల్లంగిని సూపర్ ఫుడ్గా చెప్తూ ఉంటారు. అంతేకాదు, ముల్లంగిని మన డైలీ డైట్లో తీసుకోవటం వలన కొన్ని రకాల క్యాన్సర్లు అంటే స్టమక్ క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్, అలాగే ఓరల్ క్యాన్సర్ ఇటువంటి క్యాన్సర్లను రాకుండా కాపాడుతుంది. ఎందుకంటే ముల్లంగి మన శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఉండేటటువంటి vitamin C, folic acid, anthocyanin వల్ల యాంటీ క్యాన్సర్ ఔషధ గుణాలు పుష్కలంగా మన శరీరానికి అందుతాయి. అలాగే ముల్లంగిలో ఉండే విటమిన్ సి, ఫాస్ఫరస్, జింక్ మరియు విటమిన్ బి కాంప్లెక్స్ వంటివి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి చర్మ సంబంధిత సమస్యలు తొలగించి మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాదు, ముల్లంగి డీటాక్సిఫైన్ మరియు యాంటీ కార్సినోజెనిక్ నేచర్ వల్ల యూకోటెర్మాన్ అంటే బొల్లి, తెల్ల మచ్చల నుంచి నివారించే గుణాలు కూడా ఈ ముల్లంగిలో పుష్కలంగా ఉంటాయి. మీరు ముల్లంగి విత్తనాలు ఎండబెట్టి పొడిలాగా తయారు చేసుకుని ఆ పొడిలో వెనిగర్ కలిపి ఈ మచ్చల పైన అంటే మీ తెల్ల మచ్చల పైన ఒక ప్యాక్ లాగా అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే గనుక మీ చర్మం మీద ఏర్పడినటువంటి తెల్ల మచ్చలు ఖచ్చితంగా తగ్గిపోతాయి. అలాగే ముల్లంగి ఆహారంగా తీసుకుంటూ ఉన్నా కూడాను ఈ తెల్ల మచ్చలు తగ్గిపోతాయి. అలాగే మూత్రపిండాల సమస్యలతో బాధపడే వారికి కూడాను ఈ యొక్క ముల్లంగి చాలా మంచి ఆహారంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మన శరీరంలోని విషాలు తొలగించడానికి, మన రక్తాన్ని శుభ్రపరచడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అంతేకాదు, ముల్లంగిలో ఉండే యాంటీ ప్యూరిటీ గుణాలు క్రిమి సంహారక నివారణిగా పనిచేస్తాయి. అంటే తేనెటీగలు, కందిరీగలు ఇలాంటి పురుగులు కుట్టినప్పుడు నొప్పి ఎక్కువగా వస్తుంది కదా, అలాగే ఆ ప్రదేశంలో వాపుగా కూడా అనిపిస్తుంది. అయితే ఆ సమయంలో మీరు ముల్లంగి రసం అప్లై చేస్తే మీరు తక్షణ ఉపశమనాన్ని పొందవచ్చు. అలాగే ముల్లంగి బాడీ టెంపరేచర్ని కూడా తగ్గిస్తుంది. అలాగే మన శరీరంలో అందుకు కారణమయ్యే వాటి నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. అయితే మీరు ముల్లంగి రసంలో కొద్దిగా బ్లాక్ సాల్ట్ కలిపి త్రాగుతూ ఉన్నట్లయితే జ్వరం అనేది వెంటనే కంట్రోల్ అయిపోతుంది. ఎందుకంటే ఈ జ్యూస్ అనేది జ్వరం లక్షణాలతో పోరాడి జ్వరాన్ని తగ్గించేస్తుంది. ముఖ్యంగా ముల్లంగి శ్వాస సంబంధిత సమస్యలు కూడా నివారిస్తుంది. ముక్కు, గొంతు, శ్వాసనాళం, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, దగ్గు, ఎలర్జీ ఇటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కలిగే అన్ని రకాల సమస్యలు నివారించేస్తుంది. అలాగే లివర్, గాల్ బ్లేడర్ కూడా ఇది చాలా మంచిది. అయితే ఫ్రెండ్స్, ముల్లంగి మన ఆరోగ్యానికి ఎంత మంచి బెనిఫిట్స్ ఇస్తున్నా ముల్లంగి ఎక్కువ మోతాదులో తీసుకోవద్దు.
ఎందుకంటే ముల్లంగి ఎక్కువగా తీసుకుంటే అతిసారం చేస్తుంది. కాబట్టి వారానికి రెండు లేదా మూడు సార్లు మాత్రమే ముల్లంగిని మీ డైట్లో యాడ్ చేసుకోండి. అలాగే మీరు ముల్లంగి విషయంలో మరికొన్ని జాగ్రత్తలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. లేకపోతే మీరు ఖచ్చితంగా రిస్క్లో పడతారు. ఎందుకంటే ముల్లంగి ముఖ్యంగా తిన్న వెంటనే ముల్లంగితో కలిపి లేదా కొన్ని కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తీసుకోవద్దు. అవి ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాంటి వాటిలో ముఖ్యమైనది ముల్లంగి, పాలు. ఈ రెండింటిని కలిపి లేదా ఒకదాని తర్వాత మరొకటి అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఈ రెండు ఆహారాలను ఒకేసారి తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలతో పాటుగా చర్మ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు ముల్లంగి, కీరదోస ఈ రెండు కలిపి అస్సలు తినవద్దు. ఎందుకంటే చాలామంది సలాడ్స్లో ముల్లంగితో పాటు కీరదోస కూడా తింటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కూడాను మీకు పొట్టలో సమస్యలు తలెత్తుతాయని డాక్టర్స్ సైతం సూచిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ రెండింటిని కూడా కలిపి తీసుకోవద్దు. అలాగే మీరు ఎప్పుడు కూడాను ముల్లంగితో కలిపి లేకపోతే ముల్లంగి తిన్న తర్వాత వెంటనే తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏమిటంటే కాకరకాయ ఒకటి. ఎందుకంటే మీరు ముల్లంగితో పాటు కాకరకాయ కలిపి రెండు ఒకేసారి తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక గ్యాస్, ఎసిడిటీ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే తలనొప్పి, ఛాతీలో మంట ఇటువంటి సమస్యలు కూడా ఏర్పడతాయి. కాబట్టి మీరు ముల్లంగి తిన్న వెంటనే కాకరకాయ తినాల్సి వచ్చినట్లయితే కనుక ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక ముల్లంగి తీసుకున్న వెంటనే మీరు నిమ్మజాతి పండ్లు, సిట్రస్ పండ్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. లేదంటే మీకు తెల్ల మచ్చలు, చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, చూస్తారు కదా ముల్లంగి మూలంగా మన శరీరానికి కలిగే బెనిఫిట్స్ అలాగే సైడ్ ఎఫెక్ట్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. Thank you.